అందరికీ నమస్కారం. మంచి ప్రైమ్ లొకేషన్లో G+2 independent house. దీని వెనకాలే సందులో ఒక పాత బిల్డింగ్ కూడా ఉంది. మొత్తం కలిపి 296 గజాల ల్యాండ్. ఇందులో బిల్డింగ్స్తో కన్స్ట్రక్షన్ చేసి ఓల్డ్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయండి. ఇదంతా మీకు చూపిస్తున్నాను నేను. మంచి ప్రైమ్ లొకేషను, విజయవాడ సీతారాంపురం, కొత్త వంతెన సీతారాంపురం ఆ లొకేషన్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్తో సహా 2 హౌసెస్ ఉన్నాయి. మొత్తం ల్యాండ్ వచ్చి 296 గజాలు. మంచి ప్రైమ్ లొకేషను, చుట్టుగుంట సీతారాంపురం కొత్త వంతెన ఈ లొకేషన్లో ఉన్నటువంటి ల్యాండ్. గజం అయితే కనుక మీకు 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. గజం 1,00,000 రూపాయలకి ఇండిపెండెంట్ హౌస్తో సహా సేల్కుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే వాళ్ళు తీసుకువెళ్ళి చూపిస్తారు. మంచి ప్రైమ్ లొకేషన్, బ్యాంకు లోన్ కూడా వస్తుంది. మొత్తం బ్యాంకు లోన్ రాదు, మీకు ఎంతవరకు ఎలిజిబిలిటీ ఉంటే అంతవరకు లోన్ అయితే వస్తుంది. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఈ ల్యాండ్ ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. చుట్టూ హౌసెస్ అయితే ఉంటాయి. మంచి మంచి ఏరియా, మంచి లొకాలిటీ. మీకు నచ్చినట్లయితే ఫోన్ చేసి చూడండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.